హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు అనేసి తప్పకుండా కామెంట్ చేయండి. దీనిది ఫస్ట్ కటింగ్ వీడియో అయితే పెట్టాను కదా నిన్న, ఇప్పుడైతే కనుక కుట్టే వీడియో అయితే కనుక పెడుతున్నానండి. రెండు ఒకే వీడియోలో అయితే కనుక లెంత్ అనేది చాలా ఎక్కువ అయిపోతుంది అని చెప్పాను కదా, అలాగనే ఇది కూడా కొంచెం డీటెయిల్గా అనేది చెప్పేశాను, అందుకే వీడియో అనేది లెంతీగా ఉంది. మ్యాచింగ్ చున్నీ కూడా ఎలా కుట్టుకోవాలనేది కూడా చూపించేశానండి, అందుకోసమే కొంచెం వీడియో లెంతీగా ఉంటుంది. మీరైతే కనుక ఓపిక చేసుకొని అయితే కనుక చూసేయండి. దీన్ని చూసారంటే ఈజీగానే మీరు ఇంత పర్ఫెక్ట్గా డ్రెస్ అనేది కుట్టుకోగలరు. కటింగ్ వీడియో కూడా చూసారంటే మీరే కటింగ్ చేసుకొని మీరే కుట్టుకోవచ్చు. ఛానల్లోకి వెళ్ళి కటింగ్ వీడియో కూడా ఒకసారి చూసి అనేది చేసుకోండి. లేదా మేము కటింగ్ వస్తుంది కుట్టేదే చూస్తామన్నా కూడా పర్లేదు, అది మీ ఇష్టము. ఇది చూడండి, డ్రెస్ అయితే కనుక నాకు చాలా బాగా నచ్చేసింది. ఈ డ్రెస్ వీడియో పెట్టిన తర్వాత నాకు చాలామంది కామెంట్ అయితే చేశారు, మిగతా వాళ్ళు ఫోన్ కూడా అయితే కనుక చేసేసారు, మాకు కుట్టండి మాకు కుట్టండి అనేది. ఇప్పుడైతే కుట్టేద్దాం.
నిన్నటి వీడియోలో డ్రెస్ని అయితే కనుక కటింగ్ చేశాం కదండి, ఈ రోజు అయితే కనుక కుట్టేది అయితే చూపిస్తాను. నేనైతే కనుక జాయింట్ అయితే చేసేసానండి. ఇది లైనింగ్ క్లాత్ అసలైన క్లాత్ అనేది చూడండి, ఇలా జాయింట్ అయితే చేశాను. ఈ ఫ్రిన్స్ కట్ కదా మనం పెట్టుకునే వెల్ల అనేది ఇలా జాయింట్ అయితే చేశాను. నెక్ డిజైన్ అనేది మనం పెట్టుకోవాలంటే ముందుగా జాయింట్ చేసుకొని ఎగస్ట్రా ఉన్న క్లాత్ అనేది తీసేసేయాలి. మీరు గిన కటింగ్ వీడియో చూడకుంటే ఒకసారి ఛానల్లోకి వెళ్ళి కటింగ్ వీడియో చూడండి, చాలా ఈజీగా మీకు అనేది అర్థమవుతుంది. ఆ వీడియో చూసి ఈ వీడియో చూసారంటే ఇంకా ఈజీగా అనేది మీకు అర్థమవుతుందండి. ఇక్కడ చూడండి, మనము ఈ డిజైన్కు ఇలా పెట్టేసుకోవాలి. ఇలాగా ఇలా పెట్టేసుకొని మనము ఇక్కడ ఒక పిన్ అనేది పెట్టేసుకుందామండి. కదలకుండా మనకు ఈ క్లాత్ అనేది ఇలా ఒక పిన్ అనేది పెట్టేసుకోవాలి. ఈ పిన్ను పెట్టేసుకున్న తర్వాత ఇక్కడ చూడండి, మనము దీన్ని ఇలా మడిచి అనేది కుట్టు వేసేసుకున్నాం ఇక్కడి వరకు అండి. ఈ మూల తిరిగేంత వరకు ఇలా మడిచి అనేది కుట్టు వేసేసుకోవాలి. ఇక్కడ మూల ఉంది చూడండి, ఈ మూల వరకు ఇలా పిన్నులు పెట్టుకున్న తర్వాత ఇక్కడ చూడండి కొంచెం ఇలా మడిచి అనేది కుట్టు వేసుకోవాలి. ఎక్కడి వరకు అంటే మనకి మూల తిరిగింది చూడండి, ఆ మూల వరకు మాత్రమే కుట్టు అనేది. కలర్ దారం అనేది మీరు మార్చుకోండి, మార్చుకొని అనేది వేసేసుకోండి, అప్పుడే మనకు నీట్గా అనిపిస్తుంది.
ఇలా అనేది కుట్టు వేసుకున్న తర్వాత ఈ పైన కూడా అండి కొంచెం ఇలా మడిచేసి కుట్టు అనేది వేసేసుకోవాలి. ఈ వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇప్పుడు బాగా ట్రెండ్లో ఉన్న మోడల్ అండి ఇది, నెక్ డిజైను. ఇది బ్లౌజులకు అంటే పట్టు చీర మీద బ్లౌజులకు వేస్తున్నారు, డ్రెస్సుల మీద కూడా అనేది ఎక్కువగా వేస్తున్నారు ఈ డిజైన్ అనేది. ఇంతేనండి, ఇది డిజైన్ అనేది చాలా సింపుల్ డిజైన్, కానీ ట్రెండ్ అయినప్పుడు మనం ఆ ట్రెండ్కి తగ్గట్టుగా మనం కూడా అనేది కుట్టుకుంటూ ఉండాలి. ఇటువైపు తిప్పేసి మనము దీన్ని అనేది కట్ చేసేసుకున్నాం. ఎగస్ట్రా క్లాత్ ఉంది కదా, ఆ క్లాత్ అనేది కట్ చేసేసుకున్నాము. చూడండి, ఇప్పుడు మీకు డిజైన్ అనేది కనిపిస్తుంది కదా. ఇక్కడ పెద్ద కుట్టుతో కుట్టు వేసానండి, అందుకే ఇంకో కుట్టు అనేది వేస్తున్నాను. ఆ కుట్టు మొత్తం నేను కుట్టిన తర్వాత ఇప్పేస్తాను, తర్వాత డ్రెస్ అనేది రెడీ అయినాక. అండి ఇలా కుట్టుకున్న తర్వాత ఇప్పుడు మనము మెడ అనేది తిప్పేసుకోవాలండి. మెడ తిప్పేసుకోవడానికి నేను సేమ్ క్లాత్ అంటే లైనింగ్ క్లాత్ ఉంటుంది కదా, అది అనేది వాడుతూ ఉన్నాను. మీ ఇష్టం అండి, మీరు క్యాన్వాస్ అయినా తిప్పేసుకోవచ్చు. ఆల్రెడీ మనకు ఈ పట్టు బార్డర్ ఇదంతా పడింది కాబట్టి స్టిఫ్నెస్ అనేది ఎక్కువగా ఉంటుంది, అందుకోసమే నేను ఇంకేం క్యాన్వాస్ అది ఇది ఏం వాడట్లేదండి. ఇది మాత్రమే అంటే లైనింగ్ క్లాత్ పెట్టేసి ఇలా తిప్పేస్తూ ఉన్నాను. మూలల దగ్గర అనేది కరెక్ట్గా కుట్టు అనేది వేసేసుకోవాలి. కుట్టు వేసుకున్న తర్వాత ఇక్కడ చూడండి, ఇక్కడ మూలలు అనేది కరెక్ట్గా తిప్పుకోవాలండి. సూది అనేది లోపలికి పెట్టేసి పాదం అనేది ఇట్లా ఎత్తేసుకోవాలి. ఇక్కడ చూడండి, ఇట్లా ఇలా ఎత్తేసి ఇలా తిప్పేసుకోవాలి. వీడియో అనేది సరిగ్గా తీసుకోవడానికి రావట్లేదండి, తీసే వాళ్ళు అనేది ఎవరు లేరు, స్టాండ్ పెట్టుకొని నేనే తీస్తున్నాను కాబట్టి. ఇలా అనేది కుట్టుకోవాలి. కుట్టుకున్న తర్వాత మనము ఒకసారి ఇటు సైడ్ అనేది చూసుకుందామండి. నీట్గా మనకు మూలలు ఎక్కడనే కానీ మనకు నీట్గా వచ్చినాయా రాలేదని ఒకసారి చూసుకున్న తర్వాత ఎగస్ట్రా క్లాత్ ఉంది కదా, ఈ క్లాత్ మొత్తాన్ని ఇలా అనేది కట్ చేసేసుకోవాలి. ఇంతేనండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఈ మూలల దగ్గర మాత్రమే డాట్స్ అనేది పెట్టేసుకోవాలి. ఇంతేనండి. ఇది అనేది మనము ఇటువైపు ఇలా తిప్పేసుకొని కుట్టు వేసేసుకోవడమే. పై కుట్టు వేసుకున్నామంటే నీట్గా ఉంటుంది.
మనకు చాలా ఈజీ అండి. ఏమంటే మనం ఏమో కష్టం కష్టం అనుకుంటాం కానీ కుట్టేవారికి ఏది కష్టం అని అనిపించదండి. చాలా ఈజీ ఇదైతే కనుక నాకు తెలిసినంతలో. నేను ఇది రాదు అనే మాటే అన్నానండి. ఏ డిజైన్ చూపించినా కుడతా అనేసే చెప్తాను. ఎందుకంటే మనకు రాంది అంటూ ఏమీ ఉండదని నా ఉద్దేశం అండి. టైలర్లు అంటే ఏ డిజైన్ అయినా కానీ మనకు బేసిక్ వచ్చింటే చాలండి, వస్తుంది. చూడండి, ఇక్కడ వరకు పింక్ వచ్చింది కాబట్టి పింక్ దారం తీసాను. ఇక్కడ దారం మార్చి అనేది వేసుకుందాము. ఇంకా ఇటు సైడ్ కూడా సేమ్ అంతేనండి. ఇంకా నేను ఇటు సైడు అందు వేసేస్తాను. చూడండి, ఇది నెక్ డిజైన్ అనేది కుట్టేసాను. ఇక్కడ కూడా చూడండి నీట్గా ఉంది కదా. ఇక్కడ అనేది మనం హెమ్మింగ్ చేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు చూడండి, దీనిలో అనేది మనం ఇక్కడ జాయింట్ అనేది చేసేయాలి. ఇక్కడ నుంచి ఈ మూల దగ్గర నుంచి కరెక్ట్గా అనేది ఇలా పెట్టేసుకోండి. పెట్టుకున్న తర్వాత ఇంకా ఇంత వచ్చేసేయడమే. చూడండి, నీట్గా వచ్చేసింది మనకు. మళ్ళీ ఇటు సైడ్ తిప్పేసి ఇంకో కుట్టు అనేది వేసేసుకోవడమే. చూడండి ఎంత బాగా వచ్చేసిందో. ఇటువైపు కూడా కుడదాము. ఇంకొక వైపు కూడా కుట్టేసాను చూడండి. రెండు వైపులా కుట్టేస్తే షేప్ చూడండి ఎంత బాగా వచ్చేసిందో. షేప్ అనేది మనకి ఇలా నీట్గా అనేది వస్తుంది. వేసుకున్నప్పుడు మనకి ఇలా అయితే కనుక ఉంటుందండి. టెస్ట్ దగ్గర అనేది నీట్గా ఉంటుంది. మనకు బాడీ పార్ట్ అనేది కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ భాగం అనేది కుట్టుకోవాలండి. నేను బ్యాక్ భాగం కూడా ముందే అనేది మెడను తిప్పేసి ఇలా థ్రెడ్స్ అనేది పెట్టేశానండి. ఇంకా క్లా దీంట్లోనే వచ్చినదే పెట్టేశాను. ఇంకా ఇది కుట్టుకోవడం పెద్ద పని ఏం కాదు కదా అన్నట్టుగా నేనేం చూపించట్లేదండి. ఈ షోల్డర్లు అనేది మనం నీట్గా అనేది జాయింట్ అనేది వేసేసుకోవాలి. ముఖ్యమైన పని, ఎక్కువ కష్టమైన పని షోల్డర్ జాయింట్ చేసేదండి. మెడ తిప్పేసిన తర్వాత జాయింట్ చేయాలంటే ఇది సరిగా అస్సలు రాదండి. ఒకటి ఎక్కువగన్నా ఒకటి తక్కువగన్నా అలా వచ్చేస్తుంది. ముందుగా ఇలా నార్మల్గా కుట్టు వేసుకోండి. వేసుకున్న తర్వాత కొంచెం రబ్ చేశారంటే నీట్గా వచ్చేస్తుంది. ముందుగానే రబ్ చేసామనుకోండి కొంచెం జారిపోయినట్టు వస్తుంది క్లాత్ అంతా. ఇలా కుట్టు వేసేసుకున్న తర్వాత ఇప్పుడు చిన్న కుట్టు పెట్టేసుకొని రబ్ చేసేసుకోవాలి.
ఇలా రబ్ చేసుకున్న తర్వాత ఇటు ఒక్కసారి ఇట్లా పెట్టి చూసుకోండి కరెక్ట్గా వచ్చిందా లేదా అనేసి. కరెక్ట్గా వచ్చింది కనుక బ్యాక్ వైపు తిప్పేసి మళ్ళీ ఒకసారి కుట్టు వేసేసుకోండి. ఇంతేనండి, షోల్డర్లు కూడా మనము జాయిన్ చేసేసాము. షోల్డర్ జాయిన్ చేసిన తర్వాత ఇప్పుడు రెండు షోల్డర్లు ఇలా పట్టేసుకొని ఇలా మర్చుకోండి. రెండు షోల్డర్లు ఇలా పట్టుకున్న తర్వాత ఇలా మర్చేసుకోవాలి. ఇలా మర్చుకున్న తర్వాత రెండు కరెక్ట్గా ఉన్నాయా లేదా అనేది చూసుకోవాలి. ఎత్తులు తగ్గులు ఉన్నాయనుకోండి షోల్డర్స్ను ఇలా కట్ చేసేసుకోవాలి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ అండి ఇలా కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం దీనికి హ్యాండ్స్ అనేది కుట్టుకుందామండి. హ్యాండ్స్ కంటూ ఏమీ లేదండి, హ్యాండ్స్ కూడా ముందుగానే జాయిన్ చేశాను. అసలైన క్లాత్ లైనింగ్ క్లాత్ అనేది జాయింట్ అనేది చేసేసాను. ఇలా జాయింట్ చేసుకున్న తర్వాత కింద అనేది సేమ్ కలర్ క్లాత్ అనేది పైపింగ్ వేసాను. అంటే ఈ కలర్ క్లాత్ పైపింగ్ అనేది వేసేసాను. ఇప్పుడు హ్యాండ్స్ అనేది ఇక్కడ జాయింట్ అయితే చేసేసుకున్నామండి. ఇలా అనేది హ్యాండ్ అనేది కుట్టేసుకోవాలండి. ఇలానే ఇంకో సైడ్ కూడా ఇలా ఏమన్నా పీసులు ఉన్నా కానీ కట్ చేసేసుకోండి. కట్ చేసుకున్న తర్వాత కుట్టుకోవాలి. రెండు వైపులా హ్యాండ్స్ అనేది కుట్టేసానండి. హ్యాండ్స్ కుట్టిన తర్వాత మనం కుచ్చు ఒకటి పెట్టేసుకోవాలి. ఈ కుచ్చు కోసము మనం లైనింగ్ క్లాత్ అసలైన క్లాత్ జాయిన్ చేసుకున్నాము. లైనింగ్ క్లాత్ అసలైన క్లాత్ లూజ్ కుట్టు పెట్టుకొని జాయిన్ చేసుకోవాలి. జాయిన్ చేసుకున్న తర్వాత అంతా ఒకటే లెవెల్గా వచ్చేటట్టు ఇలా కుచ్చు అనేది పెట్టేసుకోవాలండి. లేదా మీరు లైనింగ్ క్లాత్ ఒకసారి అసలైన క్లాత్ ఒకసారి అనేది కుచ్చు పెట్టేసుకోవచ్చు. కానీ నేను చెప్పినట్టు ఇలా పెట్టుకున్నారంటే కనుక టైం అనేది సేవ్ అవుతుంది, తొందరగా అనేది డ్రెస్ కూడా అనేది మనకు రెడీ అయిపోతుంది. లేదు అట్నే బాగుంటుంది అంటే కనుక మీరు అలాగే అయినా కానీ ట్రై చేయొచ్చు. ఎలా కుట్టినా కానీ ఒకటే మాదిరి అనేది వస్తుందండి, ఏం డిఫరెంట్ అనేది ఏమీ ఉండదు. ఇలా కుచ్చు మొత్తం అనేది పెట్టేసుకుందాము. మొత్తం అనేది కుచ్చు పెట్టేసానండి. మొత్తం కుచ్చు పెట్టేసిన తర్వాత చూడండి బాడీ పార్ట్ అనేది ఇలా పెట్టేసేయాలి. ఈ చివరి నుంచి ఒకసారి కొలుచుకోండి. మనం సగం చేసి కొలుచుకుంటే కరెక్ట్గా మనకు వచ్చిందంటే కనుక కరెక్ట్గా ఉన్నట్టు. ఇంకా ఇక్కడ నుంచి అనేది మనం కుట్టు వేసేసుకోవచ్చు. కొలుచుకోకుండా మీరు కుట్టారనుకోండి తక్కువ వచ్చింది కనుక మళ్ళీ మనం తీసేయాల్సింది అయితే ఉంటుంది. అలా ఉండకుండా ఉండాలంటే ఒక్కసారి కొలుచుకొని తర్వాత అనేది కుట్టుకోండి. ఇంతేనండి. ఇలా కుట్టుకుంటూ పోవడమే, ఎంత ఈజీగా తొందరగా అయిపోతుందో చూడండి. కానీ కుచ్చు పడకుండా అనేది చూసుకొని ఇలా కుట్టు వేసేసుకోండి. తొందర బిందరలో ఒకసారి ఇలా కుట్టు అనేది కుచ్చులో పైకి వచ్చేసింది అనుకోండి, మీరు మళ్ళా కుట్టు వేయాల్సింది, అంటే ఇప్పదీసి మళ్ళీ కుట్టాల్సింది ఉంటుంది, డబల్ పని అవుతుంది. మనం డబల్ పని ఉండకూడదు అనేసి లైనింగ్ క్లాత్ అసలైన క్లాత్ అనేది జాయిన్ చేసి మరీ కుడుతూ ఉన్నాము.
ఇక్కడ చూడండి, ఇది ముందర భాగం అండి, ఇలా పెట్టి కుట్టినది. ఇప్పుడు బ్యాక్ భాగాన్ని ఇలా తిప్పుకోవాలి. చూడండి, ఇలా తిప్పేసి దీని దగ్గరని ఇలా పెట్టి ఇంకా ఇక్కడ నుంచి కుట్టు వేసేసుకోవడమే. చాలా ఈజీగా ఉంది కదండి. మీరు చూసేటప్పుడు కొంచెం కన్ఫ్యూజ్గా అనిపించవచ్చు, కానీ చాలా ఈజీ మెథడ్ ఇది అయితే కనుక. ఇలాగినా కుట్టారనుకోండి, రోజుకు మీరు నాలుగు డ్రెస్సులు దాకా అనేది కుట్టుకోవచ్చు. మనకు నాలుగు డ్రెస్సులు అంటే కనుక డ్రెస్సుకు మూడు వందలు మూడు వందల యాభై తీసుకున్నా కానీ ఒక వెయ్యి రూపాయలు సంపాదించినట్టు అవుతుంది మనకు, వెయ్యి పన్నెండు వందలు దాకా. చూడండి, మనకైతే కరెక్ట్గా వచ్చింది. ఇక్కడ ఒక కుచ్చు అనేది నేను లూజ్ పెట్టేశాను, అంటే లూజ్ అంటే తక్కువగా పెట్టేశానండి. సరిపోతుందో లేదో అని ఒక చిన్న డౌట్ అనేది ఉన్నది, అందుకోసమే ఇప్పుడు ఆ కుచ్చును అనేది తీసేసి కరెక్ట్గా వచ్చేటట్టు అనేది నేను సర్దుకుంటున్నాను. చూడండి, మొత్తం కుట్టేసాము. ఇప్పుడు దీనికి ఐరన్ చేసేసి సారీ అండి, ఇలా ఒకసారి చూసి నాకు ఐరన్ మీదకే పోతుంది, దీని మీద ఐరన్ చేస్తే ఇంకా కుచ్చు బాగా వస్తుంది అనేసి మైండ్ అంతా అదే మెదలాడుతూ ఉంది. ఒకసారి ఇటువైపు తిప్పి చూసుకొని యాడనే కానీ కుచ్చు మీద కుట్టు పడకుంటే ఇంకో కుట్టు వేసుకోండి. నేనైతే ఇంకో కుట్టు కూడా అనేది వేసేసాను. ఇప్పుడు ఇంకా మనము స్ట్రైట్ కుట్లు ఒక్కటి వేసుకోవాలండి. ఇంకా మీ సైజుని పట్టించి కుట్టు వేసేసుకోవడమే, దీంట్లో ఇంకేం లేదు. డ్రెస్సు స్ట్రైట్ కుట్లు అనేది వేసి చూపించిన తర్వాత మనం చున్నీ అనేది కుట్టుకున్నాము. చూడండి, డ్రెస్ స్ట్రైట్ కుట్లు వేసేసి తిప్పేసాను. డ్రెస్ మొత్తం అనేది నీట్గా వచ్చిందండి. మన సైజు ప్రకారం అంటే కుట్టు వేసేసుకోవడమే కాబట్టి నేను కుట్టు వేసి అయితే చూపించలేదు. దీని మీద చున్నీ అన్నాను కదండి, చున్నీ అయితే కనుక చూపిస్తాను. చున్నీ అయితే కనుక చూడండి, నేను పింక్ అంటే కనుక ఈ కలర్ అనేది తీసుకున్నానండి. ఇక్కడ మనం హ్యాండ్స్ కింద ఉన్నది కదా, ఈ కలర్ అనేది పింక్ కలర్ అనేది తీసేసుకున్నాను. పింక్ చున్నీది అనేది రెండు పావు మీటర్ అనేది తీసేసుకున్నానండి. ఈ రెండు పావు మీటర్లో రెండు పావు మీటర్ తీసేసుకొని చీర పన్ను అయితే కనుక చున్నీకి పెద్దగా ఉంటుంది, వేసుకున్నప్పుడల్లా జారిపోతూ ఉంటుంది. అందులో నుంచి ఒక పది ఇంచులు అనేది తీసేసాను. ఇక్కడ చూడండి, పది ఇంచులు మైని సపరేట్ చేసేసాను. ఇది మనకు అవసరం లేదు. దీన్ని అనేది మనం చున్నీగా అనేది తయారు చేసుకుందాము. చున్నీగా తయారు చేసుకునే ముందు అనేది చివర్లు అనేది మడిచి అనేది కుట్టుకోవాలి. ఇంకా చివర్లు మడిచి కుట్టడమే కాబట్టి నేను అనేది నాలుగు చివర్లు అనేది మడిచి అయితే కుట్టేసాను. దీనికి అనేది పట్టు బార్డర్ అనేది వేసేసుకుందాం. మనము బార్డర్ అనేది పైన అనేది ముందుగానే కట్ చేసుకున్నాం కదా, ఈ బార్డర్ అనేది ఇప్పుడు వేసేసుకున్నాము. ఇక్కడ చూడండి, చివర్లు అనేది మనం ఆల్రెడీ కట్ చేసేసాం, ఆల్రెడీ మడిచి కుట్టేసామండి. మడిచి కుట్టినాం కాబట్టి ఇప్పుడు ఇక్కడ నుంచి మనము ఇలా పెట్టి కుట్టు వేసేసుకోవడమే, లేదా ఇలా పెట్టైనా కుట్టు వేసుకోవచ్చు. ఇంత గ్యాప్ ఎందుకనేసి నేను ఇక్కడ నుంచి అనేది ఇలా పెట్టి కుట్టు వేసేస్తున్నానండి. ఇలానే ఇంకా మనము నాలుగు మూలలు కుట్టు వేసేసుకోవడమే అండి. ఎందుకంటే చున్నీకి కొంచెం బార్డర్ ఉన్నదనుకోండి, చున్నీకి చాలా బాగా అనేది మనకు కనిపిస్తుంది.
చూడండి, ఇలా పెట్టి ఇలా కుట్టు వేసేసుకోవడమే. మనకు ఎంత నీట్గా వస్తుందో చూడండి. ఇలా కుట్టు వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇటు సైడ్ కూడా కొంచెం గ్యాప్ ఉంది కదా, ఈ గ్యాప్ను కూడా మనము ఇలా అనేది మర్చుకొని కుట్టు అనేది వేసేసుకోవాలి. అప్పుడు మనకు బార్డర్తో చున్నీ అనేది రెడీ అవుతుంది. నేను మొత్తం మర్చి కుట్టుకున్న తర్వాత చూపిస్తానండి. చున్నీ వేసుకొని చూపిద్దాము అన్నట్టుగా చూడండి, నెక్ అయితే కనుక డిజైన్ ఎంత బాగా వచ్చేసిందో. ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉన్న డిజైను. ఫిట్టింగ్ చూడండి, ఎక్కడనే కానీ లూజ్ లేకుండా ఏం లేకుండా ఈ డ్రెస్సుకు హ్యాండ్స్ అనేది బాగా సెట్ అయ్యాయండి. అంటే ఉత్త బార్డర్ మాత్రమే హ్యాండ్స్కి పెట్టేసాం మనము. నెక్ కూడా చూడండి, చిన్నగా పెట్టిందాన నెక్ కూడా చాలా బాగా అనేది కనిపిస్తుంది. ఫ్రిన్స్ కట్ చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో మనకు, ఎక్కడే కానీ లూజ్ అనేది లేకుండా డ్రెస్ అనేది ఇంత కరెక్ట్గా అనేది వచ్చేసింది. ఇప్పుడు చున్నీ లేకుండా ఇలా అయితే ఇంకా ఉంటుందండి డ్రెస్. మనం చున్నీ వేసుకున్నాకైతే చూపిస్తాను. ఇప్పుడు కా చున్నీ అయితే కనుక నేను మొత్తం అనేది ఇలా వేసి కుట్టేశానండి. ఈ చీరలో వచ్చిన బార్డర్ మాత్రమే, కానీ ఒక సైడ్కి అనేది సరిపోలేదు. సరిపోకుండా మనకు పర్లేదండి, ఎందుకంటే మనం చున్నీ ఇలా అనేది వేసుకుంటాము, మనకు ఒక సైడ్ ఉన్నా సరిపోతుంది, లేదా ఇది వెనక్కి వేసుకున్నా సరిపోతుంది. ఇంకా లేకుంటే కనుక ఒక సైడ్ వేసుకొని ఒక సైడ్ ఎందుకు అన్నప్పుడు ఈ ఇటు సైడ్ ఇటు సైడ్ మాత్రమే వేసుకొని కింద అనేది వదిలేసేయండి, ఇంకా నీట్గా అనేది కనిపిస్తుంది. ఇక్కడ చూడండి, చున్నీ వేసుకున్న తర్వాత మనకు లుక్ ఇంకా గ్రాండ్గా వచ్చేసింది. ఈ డ్రెస్లో మీరు ఫంక్షన్లకు పార్టీలకు కూడా వేసుకోపోవచ్చు, చాలా బాగుంటాయి. చూడండి, చాలా గ్రాండ్గా పెళ్ళిళ్ళకు కూడా కానీ వేసుకోవచ్చు, ఎంత గ్రాండ్గా ఉందో. ఇదైతే ఇంకా డ్రెస్సు. నేను ఈ డ్రెస్సుకు చాలా ఫిదా అయిపోయాను. నేను కుట్టేటప్పుడు ఇంత అనుకోలేదు, కుట్టిన తర్వాత ఇంత పర్ఫెక్ట్గా వస్తుంది అనేది ఎక్స్పెక్ట్ చేయలేదు. నేను ఫస్ట్ టైం అండి డ్రెస్సుకు మ్యాచింగ్ అయ్యేటట్టు చున్నీ నేనే రెడీ చేసుకోవడం అనేది, అది కూడా చీరలో వచ్చిన క్లాత్తోనే బార్డర్ను తీసేసి ఇలా వేసుకోవడం అనేది ఇది ఫస్ట్ టైం. నేనైతే కనుక ఎలా ఉంది ఏంది అనేసి కామెంట్ చేయండి. మీరు కూడా ఈ పండగకు ఇలా కుట్టుకొని బాగా వేసుకొని ఎంజాయ్ చేయండి, ఫోటోలు దిగి ఇన్స్టాగ్రామ్లో రీల్స్ చేసుకుంటూ అందు ఎలా ఉంది ఏంది అనేసి కామెంట్ చేయండి. ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నా కానీ కామెంట్ అయితే చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇది ఈరోజు వీడియో, ఈ పండగ వీడియో.